అతడు అలా కార్నర్ చేయడానికి, వారు ఆ రోజు లైవ్ పెట్టడానికి, నన్ను లైవ్ లోకి ఆహ్వానించి నన్ను అవమానించడానికి, సమాజం ముందు చెడ్డగా చూపించడానికి వారు ఎలాంటి పథకం పన్నారో, దీనంతటికి సూత్రధారి ఎవరో ఆ ఛానల్ ఆ సహోదరులు బయట పెట్టారు. మరొకసారి అది నేను ఈ సమయంలో మీకు వినిపిస్తాను. తర్వాత ఏం జరిగిందో కూడా మీకు వినిపిస్తాను. మీ అందరి సహకారము, దేవుని ప్రేమ, దేవుని కృపతో నేను ఈరోజు ఒక స్థాయిలోకి వస్తే ప్రతి దశలోనూ నన్ను పడగొట్టాలని,
ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తే నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది అని అంటున్నాడు పాపం ఆయన.
నన్ను అణిచివేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇతడికి నేనేం అన్యాయం చేశానో నాకైతే తెలియదు. కానీ
ఏం అన్యాయం చేశాడు రా పాపం మా విజయ్ కుమారు. చిన్నపిల్లలు లాంటి విజయ్ కుమార్ మీద కుట్రలు చేయ ఎందుకు అనిపించిందిరా మీకు? దుర్మార్గులారా, మట్టి కొట్టుకుపోతారా మీరు.
ఆ ఏప్రిల్ 20వ తేదీ రాత్రి లైవ్కి ముందే మధ్యాహ్నం 3 గంటల 4 గంటల సమయంలో మీరందరూ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకున్న ఆ కాల్ రికార్డింగ్ మీకు తెలియంది కాదు.
అంటే విజయ్ కుమార్ని ఎలా ఇరికించాలి అని చెప్పి దానికి ముందు బిఫోర్ ఒక కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకున్నారు ఈ కుట్రదారులు అందరూ కూడా, పాస్టర్లు అందరూ కలిసి. అసలు ఈ పాస్టర్లలో ఉన్నంత కుట్రలు రాజకీయాలు ఇంకెక్కడా ఉండవు, భయంకరమైన పాలిటిక్స్ ఉంటాయి. వీళ్ళు కామెడీ కూడా ఇలా చెప్తూ ఉంటారు, వాళ్ళు లోకంలో కలిసిపోయారు, లోకస్తులు అయిపోయారు అంట. వీళ్ళు ఏదో ఆధ్యాత్మిక వైరాగ్య శిఖరాలను ఎక్కేసిన వాళ్ళలాగా మాట్లాడతారు వీళ్ళు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలియదు, వైరాగ్యం అంటే ఏంటో తెలియదు, అలాంటి పదాలకి మీనింగ్ కూడా తెలియకుండానే లోకస్తులు లోకంలో కలిసిపోయారు అంట. ఇక్కడ ఉండేదంతా ఈ లౌకికపరమైనటువంటి ఈ కొట్లాటలు కుమ్ములాటలే వీళ్ళకే.
ఆ రోజు జరిగిన ఆ ఫోన్ కాల్ సంభాషణ వింటే నా ఎడల ఈ అనీ జాన్సన్ అనేవాడు ఇంత కుట్ర పన్నాడా అని 2 రోజుల పాటు నేను చాలా ఆవేదనకు గురయ్యాను.
2 రోజులు రా, 2 రోజులు ఆవేదంతో రగిలిపోయాడు రా విజయ్ కుమారు. మా విజయ్ కుమార్ ఎంత బాధ పెడతారా మీరు, వదిలిపెట్టండి రా మిమ్మల్ని.
ఇదొక ఎత్తు అయితే 21వ తేదీ సోమవారం ఉదయమే మరలా నాకు కాల్ చేసి ఎంత నంగనాచిలాగా మాట్లాడాడు. అరే నువ్వు వాళ్ళ పిలిస్తే లైవ్లోకి వెళ్ళడం ఏంట్రా, అసలు నువ్వెందుకు సమాధానం చెప్పాలి? నేనేదో చేశానని నువ్వు అనుకోవద్దు, నా బిడ్డల సాక్షిగా.
వినండి వినండి, అసలు కుట్ర చేసింది ఆడే. మొత్తం లైవ్ షో పెట్టి ఎవరెవరు ఏ ప్రశ్నలు అడగాలి అని చెప్పి విజయ్ కుమార్ని ఎట్లా ఇరిగేయాలని చెప్పి మొత్తం ప్లాన్ చేసింది అంతా ఆడే. విజయ్ కుమార్ని అక్కడికి వెళ్ళి వల్లోకి వెళ్ళి ఇరుక్కుపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ విజయ్ కుమార్ ఫోన్ చేసి, రే ఎందుకు వెళ్ళేవరా లైవ్ షోకి, అందులో నేనున్నానని నువ్వు అనుకుంటున్నావు, అంత అబద్ధం, నేను ఎందుకుంటాను అసలు, బిడ్డల సాక్షి అని చెప్పి ఒట్లేశాడంట. వేసాడు, ఆ బిడ్డల సాక్షి అని ఒట్టేశాడు. అంటే ఈ నంగనాచిలాగా నాటకాలు ఆడాడని చెప్పి విజయ్ కుమార్ అన్నాడు కదా, ఈ తొండమొహం వాడు వీడు చేసే రంకు పనులకి, వీడు చేసే లంగా పనులకి, వీడు చేసే దొంగ పనులకి వాడికి పుట్టిన బిడ్డల్ని, పసి బిడ్డల్ని అడ్డం పెట్టుకుని నా బిడ్డల మీద ఒట్టు అని అంటున్నాడంటే, వీడు చేసే లంగా పనుల్ని కవర్ చేసుకోవడానికి వీడి పిల్లలు కావాలి, వీడికి బిడ్డల మీద ఒట్టేస్తున్నాడు వీడు.
వాళ్ళు వీడికి పుట్టారా? పుట్టలేదేమో, చూద్దాం. అసలు ఒట్టేసలేదు కూడా మీరు వినండి, తర్వాత నేను ప్లే చేస్తాను.
నీ ఎడల నేను ఎటువంటి దురుద్దేశం కలిగి లేనురా అని చిన్న బిడ్డలపై కూడా ప్రమాణం చేసి మరీ అబద్ధాలాడి నా ముందు నటించిన నంగనాచి
చిన్న బిడ్డల మీద కూడా ప్రమాణం చేసి అబద్ధాలు, ఇక ఆడికి అంత నీచుడు, ఆడంత నికృష్టుడు ఇంకా లోకంలో ఎవడైనా ఉంటాడా?
ఈ హనీ జాన్సన్. ఇతడిని సమాజం ఇంకా నమ్ముతుంది. ప్రజల ముందు ఎంత నటిస్తున్నాడో, వెనక ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడో ఈరోజు నేను సమాజానికి చూపించాలనుకుంటున్నాను.
చూపించు.
ఇవన్నీ ఎందుకండి? క్రైస్తవ్యంలో జరుగుతున్న గలిబిలి చాలదా అని అనకండి. ఎన్నాళ్ళు సహించమంటారు, ఎన్నాళ్ళు క్షమించమంటారు, ఎన్నాళ్ళు నా ఎడల చేస్తున్న కుట్రలను నేను భరిస్తూ ముందుకు సాగమంటారు.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, రక్తానికి ధర్మానికి జరిగిన సంగ్రామంలో అసలు ఆ విజయకుమార్ ఆవేదన చూస్తుంటే జస్టిస్ చౌదరిలో ఎన్టీఆర్ నలిగిపోయినట్లుగా ఒక క్రైస్తవం పొరుగుపోతుందని చెప్పి నేను నాలో నేను కుమిలిపోవాలా, నాలో జరుగుతున్న ఈ అంతర్మదనాన్ని బయటపెట్టి ఈ హనీ జాన్సన్ గాడి యొక్క రంగుల్ని నేను సమాజం ముందు నిలబెట్టాలా అని అంతర్మదన ఆవేదనతో రగిలిపోతూ ఉన్నాడు పాపం విజయకుమార్. ఎంత నలిగిపోయాడో బిడ్డ, అయ్యో
ఎంత కష్టపడి ముందుకు వెళుతున్నా ఆ కష్టమంతటినీ కూల్చేస్తూ ప్రజల ముందు నన్ను చెడ్డగా చూపిస్తూ
ఎంత బాధ అండి. ఆ బాధకి ఆ కష్టానికి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అసలు?
నాపై విష ప్రచారం చేస్తూ
విషప్రచారం ఎలా చేస్తారా మీరు? పాపం బిడ్డను పట్టుకుని
నన్ను ఎంతగా పాడు చేయాలని చూస్తున్నారు.
పాడు చేశారా మా విజయ్ కుమార్ని, ఆడుకుంటారు రాయంతో, ఆయన జీవితంతో ఆడుకున్నారా మీరు?
అలాంటి వారిలో ఈ హనీ జాన్సన్ ఒకడు. ఒక్కసారి మీరు వినండి ఈ ఆడియో. అతడు స్వలాభాపేక్ష కలిగి ఉన్నాడు అని చెప్పడానికి ఇంకా ముందు ముందు ఎన్నో ఆధారాలు మీ ముందుకు తీసుకొస్తాను.
ఇంకా ఎన్నో ఉన్నాయంటే అసలు దాచాం కుప్పలు కుప్పలు అంటున్నాడు.
అడగండి, అడగండి, మీరు ఏమనుకుంటున్నారో ఏం చేయాలో అడగండి. మీరు ఒక పని చేయండి, మీరు దాంట్లో తీసుకుంటారు కాబట్టి నేను మధ్యలో వచ్చి వెళ్ళిపోతాను.
బెటర్ అన్న. ఎస్, మీరు వచ్చేసి వన్ టైం వచ్చేసి వెళ్ళిపోతే మాకు కావాలి.
ఈ కాన్ఫరెన్స్ కాల్ పెట్టారు పాస్టర్లు అందరూ కలిసి. ఎవరెవరు ఇందులో? ఎలుగొడ్డు అనిల్ కుమార్ గారు, ఎవరో ఎనోష్ పాల్ అంట, తర్వాత ఈ తొండమహోడు హనీ జాన్సన్ గాడు, ఇంకెవరో ఒకళ్ళు ఇద్దరు ఉన్నట్టున్నారు. మొత్తం వీళ్ళందరూ కలిసి వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఈ విజయ్ కుమార్ని ఎట్లా ఇరికియాలి అని చెప్పి ఒక లైవ్ షో పెట్టి.
ఆ వన్ టైం నేను ఏం చేస్తానంటే, నా ప్రశ్న వచ్చినప్పటికీ నాకేం అడుగుతారు అన్నది మీరు చెప్తే దాన్ని బట్టి నేను అడుగుతా, లేదా అప్పుడు దాన్ని బట్టి మీరు నన్ను అడుగుతారా, నేనే ప్రశ్న వేయాలన్నది. నేను ఒక విషయం అయితే ఓపెన్ గా చెప్తాను. ప్రవీణ్ అన్న విషయంలో ఎవరైతే డ్యామేజ్ చేశారో అది క్రిస్టియానిటీకి ఖచ్చితంగా అవమానం. అది ఎవరైనా అవ్వచ్చు. నేను ఇప్పుడు మన అభినయ దర్శనం మీద ఒక వీడియో పెట్టాను, రిలీజ్ అవుతుంది, అది చెప్తాను. క్రిస్టియానిటీలో ఎవడైనా ప్రవీణ్ అన్న గారి యొక్క పేరుకి కానీ ఆయన యొక్క ఖ్యాతికి కానీ ఎవడైనా సరే విఘాతం కలిగిస్తే మావాడు లేదు బయటోడు లేదని క్లియర్ నేను చెప్తాను ఆ విషయం. నేను ఒక మాట అడుగుతాను, ఎప్పుడూ లేని వాళ్ళకి ప్రేమలు వలకబోసేస్తున్నారు, ఎప్పుడూ లేనివాడికి
గారికి ప్రవీణ్ అన్నకి పడదు. వాళ్ళు 3 సంవత్సరాలు మాట్లాడుకోలేదు. మీరు ప్రవీణ్ అన్నతో అసోసియేట్ అవ్వాలి వికేఆర్ గారు అని చెప్తే సరే మాట్లాడతాను అనిల్ బ్రదర్ అన్నారు ఆయన. అప్పుడు నేను ప్రవీణ్ పగడాల గారికి ఫోన్ చేసి then VKR ని కలిపి మాట్లాడిచ్చాను నేను. అటువంటిది ఇప్పుడు ఓ తెగ ప్రేమ కారిపోయి లక్షలు లక్షలు దండుకొని ఒకసారి ప్రార్థన పెడతానంటాడు, ఒకసారి స్తూపం పెడతానంటాడు, ఒకరోజు ఆదరణ కూడిక పెడతానంటాడు, క్యాన్సల్ అయిపోయినాయి అంటాడు.
ఇవి మీరు అడగండి అన్న, ఇవి నేను అడుగుతాను, ఓకేనా? మీరు అడిగితే బాగోదు, ఇవి నేను అడుగుతాను.
మీరు క్యారీ ఆన్ అవ్వండి, మీరు క్యారీ ఆన్ చేయండి. వస్తానన్నారు కాబట్టి తమ్ముళ్ళని తయారు చేసుకుని ముందు పెట్టండి.
అలాగేనన్న,
మనం వచ్చినా రాకపోయినా ప్రోగ్రామ్ జరగాలి. మీరు క్వశ్చనింగ్ అదిరిపోవాలి, నిజాలు అయితే బయటికి తీయాలి, అంతే నేను కోరుకునేది అది.
అంతేనన్న, అలాగే ఖచ్చితంగా. పోయిన అంబేద్కర్ జయంతికి రాజేష్ను కూర్చోబెట్టాను, ఈ రోజు ఈస్టర్ సందర్భంగా వీకేఆర్ని కూర్చోబెడుతున్నానన్న. వాయించి వదులుదామన్న.
కూర్చోబెట్టండి, తప్పేం లేదు, కూర్చోబెట్టండి, మాట్లాడండి బ్రదర్, మాట్లాడండి.
అవును, వాడికి అతనికి రాజేష్ మహాసేనకి చాలా చాలా మైనస్ అయిపోయింది. అది కవర్ చేసుకోవడానికి ట్రై చేశాడు కానీ పెద్దగా కుదరలేదు.
అంటే
అది
వర్కౌట్ అవ్వలేదన్న, జనాలు అంత పిచ్చోళ్ళు కాదన్న.
దీంట్లో వీళ్ళు ఏం మాట్లాడుకున్నారంటే, మొన్న మహాసేన రాజేష్ని కూడా బాగా ఇరికిచ్చాం మనం, ఆ రాజేష్ని ఎట్లయితే ఎక్స్పోజ్ చేసామో ఈ విజయ్ కుమార్ని కూడా అలాగే ఇరికిద్దాము అని చెప్పి వాళ్ళ ప్లాన్ అనమాట. రాజేష్ని ఏం ఇరికిచ్చారంటే, నువ్వు ఎస్సీ కమ్యూనిటీకి చెందినవాడు అయి ఉండి క్రైస్తవుని నన్ను ఎలా చెప్పుకుంటున్నావు, మన రాజ్యాంగం ఒప్పుకోదు కదా అని చెప్పి రాజేష్ని అడిగితే దానికి కొంచెం అతను ఇబ్బంది పడ్డాడు. ఆ విధంగానే ఇప్పుడు మనం విజయ్ కుమార్ని కూడా ఈ ప్రవీణ్ పగడాల విషయంలో చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. నేను ఆధారాలు తీసుకొస్తానన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, బాగా డబ్బులు వసూలు చేశాడు. కాసేపు స్తూపం అంటాడు, కాసేపు స్మారక సభ అంటాడు. మొత్తం అంతా కూడా ఈ ప్రవీణ్ పగడాల మీద వచ్చిన సింపతిని అంతా ఆయనే కొట్టేయాలని చూశాడు. కాబట్టి విజయ్ కుమార్ని మనం వదిలిపెట్టొద్దు అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సరే, ఇందులో కూడా కొంత న్యాయం ఉంది. మరి ఆధారాలు తీసుకొస్తాను అవి ఇవి అని చెప్పి క్రైస్తవుని గొర్రెలు రెచ్చగొట్టాడు విజయ్ కుమార్, అది హత్య అని చెప్పి. కాబట్టి ఆ విధంగా విజయ్ కుమార్ కూడా దొంగ అక్కడ. కానీ ఇక్కడ జరుగుతున్న డ్రామా ఏంటంటే, హనీ జాన్సన్కి ఫెయిర్గా ఏ ఉద్దేశం ఉంది, విజయ్ కుమార్కి ఆపోజిట్గా ఉన్నాడా, విజయ్ కుమార్ని సమర్థిస్తున్నాడా, అది మన పాయింట్. ఈ ప్రవీణ్ పగడాల డెత్ విషయంలో విజయ్ కుమార్ ప్రవర్తన చూసి నాకంటే ఎక్కువ పేరు వచ్చేస్తుంది, నాకు రాని ఆ కీర్తి లేకపోతే నాకు రాని ఆ డబ్బులు విజయ్ కుమార్కి వచ్చేస్తున్నాయి అని చెప్పి వీళ్ళందరూ కలిసి కుట్ర చేసుకుని, ఈ హనీ జాన్సన్ వీళ్ళందరూ కలిసి ఈ విషయంలో మనం విజయ్ కుమార్ జుట్టు పట్టుకోవాలని డిసైడ్ అయిపోయారు. ఈ కుట్ర అంతా చేసి తర్వాత ఏం మాట్లాడాడు అనేది పాయింట్. ముందు ఈ కుట్రలో వీళ్ళు ఏం మాట్లాడుకున్నారని ఒక కీ పాయింట్స్ 2-3 పాయింట్స్ ప్లే చేస్తాను వినండి.
వీకేఆర్ బొమ్మ, ప్రవీణ్ అన్న బొమ్మ ఉండాలి ఖచ్చితంగా. ప్రవీణ్ అన్న ఇష్యూలు ఉండాలి.
ప్రవీణ్ అన్న బొమ్మ కంపల్సరీ వేయాల.
ప్రవీణ్ అన్న కంపల్సరీ.
సరే సార్.
ప్రవీణ్ అన్న గారి బొమ్మ మాత్రం పర్ఫెక్ట్ గా పడాలి అక్కడ.
అవును,
మీరు మంచి టైటిల్ పెట్టి అటు ప్రవీణ్ అన్న ఫోటో ఇటు ఈయన ఫోటో వేస్తే సరిపోతుంది.
ఎక్సలెంట్ అన్న.
అసలు తంబు ఎలా పెట్టాలి, టైటిల్ ఎలా పెట్టాలి, ఎలా స్ప్రెడ్ చేయాలి దీని గురించి జనంలోకి. ఒక పక్క ప్రవీణ్ పగడాల బొమ్మ పెట్టండి, ఒక పక్క విజయ్ కుమార్ బొమ్మ పెట్టండి, అప్పుడు జనాలకి అట్రాక్టివ్గా అనిపిస్తుంది, ఫోకస్డ్గా చూస్తారు. అప్పుడు విజయ్ కుమార్ వచ్చిన తర్వాత ఆ వలలో పడిన తర్వాత ఇప్పుడు సాలిపురుగు వలేస్తుంది కదా, ఆ వలలో ఏదన్నా ఒక పక్షో పురుగో రాగానే దాన్ని పట్టేసుకుంటుంది. అలాగా ఈ సాలిగుట్లోకి విజయ్ కుమార్ రాగానే మీరు నొక్కేసేయండి, బట్టలు ఓడదీసేయండి అని చెప్పి ఈ హనీ జాన్సన్ గడు, ఈ తొండమొహోడు ఎంత ప్లాన్ చేసాడో చూడండి.
మిగతా వాళ్ళు కూడా తీసుకోండి, రండి చర్చిద్దామని పెట్టండి,
అంతేనన్నా,
అందరినీ తీసుకోండి, ఎవరు వచ్చినా తీసుకోండి. అది అభిప్రాయం చెప్పమంటే ఆయన మధ్య మధ్యలో పబ్లిక్ క్వశ్చన్ చేయనియండి.
అందరూ వస్తారన్న, చేస్తామన్నా. కామన్ ఫస్ట్ మన ప్యానల్లో ఉన్న
కాదు మరీ 10 గంటలకు కాదన్నా, మరీ 10 గంటలు కడితే ఎవరు చూస్తాడన్నా, పడుకోరా.
అన్న. మేమైతే కనుకన్నా 9కే స్టార్ట్ చేస్తామన్నా. ఒక గంట మేము మాట్లాడతాము. ఆయన 10ంటికి వచ్చి 12, 11, 12 వరకు ఉంటానన్నాడు. కానీ మేము 8కే స్టార్ట్, 9కే స్టార్ట్ చేస్తాం.
మీరు ఏం చేస్తారంటే అయితే 9, 9:30 పెట్టండి. మరీ 9 అంటే గంట మీరే అయిపోతారు కదా.
అయితే 9:30కి పెడతామన్నా.
9:30కి పెట్టుకొని మీరు ఇలా ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు మనోడు వస్తాడు కదా, మనోడు వస్తేనే రంజు ఉంటుంది కదా అక్కడ.
అవునన్నా, అవును కరెక్ట్. 9:30 పెడతామన్నా.
కాబట్టి 9:30కి పెట్టి మీరు అలా అరగంట అవుతుంది, అలాగా అటు ఇటు ఇటు అటు అలా మళ్ళీ మాట్లాడినప్పుడు ఒక్కొక్కరు మీరు తీసుకున్నప్పటికి ఇంట్రడక్షన్ ఇచ్చినప్పటికి ఇందులో ఏం జరుగుతుంది అనేది మీరు ముందే మీరు చెప్పండి, ప్రిపేర్ చేసుకోండి.
అలాగేనన్నా, అలాగే.
క్వశ్చన్స్ ఏమైనా కావాలంటే అనిల్ గారిని అడగండి, చెప్తారు.
ఎగ్జాక్ట్లీ మీరు అందరూ ఇచ్చిన క్వశ్చన్స్ నేను సమరైజ్ చేసి పెట్టుకుంటానన్నా.
అదే అనిల్ గారు ఏ క్వశ్చన్ ఏమంటారో ముందు ఒక 10 క్వశ్చన్లు రెడీ పెట్టుకుని వాటి మీద మీరు మాట్లాడితే సరిపోతుంది.
ఒక్కొక్క
ప్రవీణ్ అన్న విషయంలో మాత్రం కొంతమంది ఉన్నారు, అందులో చాలా మంది ఉన్నారు. వీళ్ళు మాత్రం ఇది జరిగిన దుర్మార్గం. ఈ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఖచ్చితంగా అడగాలి మీరు. మిగతా ఎన్ఎస్ కుమార్ గారు, ఎన్ఎస్ పాల్ గారు కూడా తెలుసు కదా, ఆయన అడగండి.
షూర్ అన్న, అన్న
ఎవరన్నా అన్ని రాసుకొని కరెక్ట్గా అడగాల. ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు అడుగుతారు.
అది వాళ్ళు చాయిస్ అన్న.
ఆ మధ్యలో మీరు ఏం చేయాలంటే దానికి ఆజ్యం పోస్తూ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఏం చెప్తాడో వినాలి.
ఎగ్జాక్ట్లీ అన్న. 1 అవర్ కార్యక్రమం ఏమో మేము వీకేఆర్ని అడుగుతామన్నా ప్యానల్లో ఉన్న ఒక 1 అవర్ కార్యక్రమం ఏమో మన వీక్షకులకు ఛాన్స్ అన్న.
అంటే ప్రేక్షకులు ఆడించుకుంటారు. మీరు మధ్యలో కానీ వెళ్ళిపోయారు అనుకోండి, ఆయన మీరు మాట్లాడించుకోవచ్చు, ఇంక ఇది తప్పు కదా అని మీరు మాట్లాడించుకోవచ్చు ఓపెన్ గానే.
అది ఆల్రెడీ చేశానన్న. దర్శను నాకు హాఫ్ అన్ అవర్ వరకు వస్తానని చెప్పి భయపడి పారిపోతే దర్శనం చేసుకోవడం జరిగిందన్న. తర్వాత పారిపోయాడని సేమ్
ఈ నాటకాలు ఏమైనా చేశారనుకోండి, ఇందులో ఏం క్షమించేది లేదు.
5 గంటలకల్లా తమిళ మన అన్ని ఛానల్స్లో తమిళ వేసేస్తామన్నా.
సరేనా? పెట్టేయండి. ఇప్పుడు మీరు టైం ఎంత అయింది? 4:30. ఆయన ఒక అరగంటలో మీకు ఇస్తాడు, వేసేయండి.
అలాగేనన్న, 5 గంటలకల్లా 5:30 కల్లా అన్ని.
4, 4:15 అవుతుంది, అరగంటలు ఇస్తాడు, వేసారనుకోండి ఒక 3 గంటలు అంతా తిరిగేస్తుంది, అన్ని ఛానల్లోకి వెళ్ళిపోద్ది.
ఎగ్జాక్ట్లీ అన్న.
ఇది విన్నారు కదా, హనీ జాన్సన్ గడు ఏ విధంగా వీళ్ళందరినీ రెచ్చగొట్టి ఒక ప్లాన్ చేసి, రెచ్చగొట్టడం కాదు, చక్కగా ఒక ట్రాప్ వేసి, ఒక జంతువు కోసం ఉచ్చుబన్నుతారు కదా అడవిలో, అలా ట్రాప్ వేసి విజయ్ కుమార్ని రారా సరసకు రారా అని పిలిచారు వీళ్ళందరూ. వచ్చి పాపం ఇరుక్కుపోయాడు ఆయన, అమాయకుడు కదా, చిన్నపిల్లడు, చిన్నపిల్లడు మనస్తత్వం పాపం విజయ్ కుమార్ది. వచ్చి ఇరుక్కుపోయాడు. తర్వాత విజయ్ కుమార్ బాధపడ్డాడు. అయితే ఈ కుట్రలో వీడి హస్తం ఉందని ఎక్కడ తెలిసిపోద్దో విజయ్ కుమార్కి అని చెప్పి, ఎందుకంటే విజయ్ కుమారు దెబ్బతింటే గాయపడిన సింహం లాంటి వాడు తిరగబడతాడు.
గాయపడిన సింహం నుండి వచ్చే శ్వాస కూడా గర్జన కంటే భయంకరంగా ఉంటుంది. అలాంటి రేంజ్లో ఆయన రేగిపోతాడని చెప్పి విజయ్ కుమార్కి మళ్ళీ కోపం రాకుండా ఏం చేశాడంటే మళ్ళీ నెక్స్ట్ డేనే విజయ్ కుమార్కి ఫోన్ చేసి ఎలా మాట్లాడుతున్నాడు వినండి.
నువ్వే కాల్ చేసావు.
చేశాను, రాత్రి చేశాను. అదే ఏటైంది ఏంటిదనేది.
ఏటైందిరా విజయ్ కుమార్ రాత్రి అని ఏమీ ఎరగని నంగనాశిలాగా, నంగనాశి తొంగబుర్రలాగా వచ్చి మాట్లాడుతాడు చూడండి.
నేను రాత్రి లేను,
రాత్రి లేడంటాడు, ఏమైందిరా అంటున్నాడు.
ఏదో మీటింగ్ పెట్టారు, ఏంటిది ఏమైందని నాకేదో పెట్టావు, అది నువ్వేదో తీసేయాలని అంటే అలాగే నేను తీసేస్తానని పెట్టాను. నేను ఏదో ఉద్దేశపూర్వకంగా నేనేం అనలేదు అనరా బాబు. ఇప్పుడు నువ్వు దానికి ఏదో ఎవరో అన్నారని అల్పేషన్ ఎత్తాను నన్ను అనేసి ఎవడున్నాడో వెనకాల ఎవడు చేస్తాడని నన్ను అంటే నేనేం చేస్తాను రా.